చిన్న మైల్ కుటుంబం హోలీ సంబరాలు. చిన్న మైల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అంజి రెడ్డి మరియు వారి సతీమణి సంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి గోదావరి అంజి రెడ్డి వారి నివాసంలో మిత్రులు మరియు కార్యకర్తలతో కలిసి హోలీ సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో అంజి రెడ్డి మాట్లాడుతూ, సప్త వర్ణాలు చిరుజల్లులుగా మారి దేహాన్ని తడిపే రంగుల వేడుక హోలీ. ఆత్మీయులతో ప్రేమానుబంధాలు వసంతంలా వికసించాలా చేసే సంబరం హోలీ. రాధాకృష్ణుల ప్రేమ గీతాల గాన విభావరి మధుర హోలీ. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అందమైన హోలీ పండుగ శుభాకాంక్షలు తెలిపారు.
हिसाब से बुलिश या बेरिश सिग्नल्स बताता है और positive and negative volume index P V I and M V I जो सिलेक्टेड वॉल्यूम एनालिसिस से बुलिश या बेरिश मूवमेंट्स का संकेत।
తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. హోలీ అంటే అందరూ ఉత్సాహంగా ఆడుకునే హోలీ పండుగ ఇది. రంగురంగుల కలర్లతో ఆడుకునే హోలీ. నిన్న జరిగిన ఏదైతే కామంతోని ఏదైతే చెడు ఉన్నదో ఆ చెడు వెళ్ళిపోవాలి. రంగురంగులతోని హోలీ స్వాగతం పలుకుతూ ఈరోజు హోలీ వచ్చిన సందర్భంగా మీరు గవర్నమెంట్ ఏదైతే ఉందో కాంగ్రెస్ గవర్నమెంట్ పాత వదిలేసి కనీసం కొత్త అయినా ఏవైతే తప్పులు చేసారో ఆ తప్పుల్లోనూ సర్దిద్ది ముందు తీసుకుపోయే బాధ్యత ప్రతి ఒక్కరిది ఉంది. గ్రూప్స్ లో విషయంలో తీసుకుంటే group one, group two, group three. Group one లో ఎన్ని అవకతవకలు జరిగినాయి, దాన్ని సరిదిద్దాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే పుష్కరాలు ఏ విధంగా వస్తాయో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి, పుష్కరాలకు వచ్చిన తర్వాత పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చిన నోటిఫికేషన్ గత ప్రభుత్వం ఏదైతే ఐదు వందల మూడు మందికి ఏదైతే ఇచ్చిందో దానికి అదనంగా ఇంకా అరవై యాడ్ చేసి ఐదు వందల అరవై మూడు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని అన్ని అవకతవకలు ఉన్నాయి. మేము బీజే భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేసేది ఏంటంటే దాన్ని ఇమ్మీడియట్లీ సరిదిద్దాలి. ఏదైతే వాల్యుయేషన్ అయిందో, పేపర్ వాల్యుయేషన్ అయిందో అన్ని తప్పుడు తడకలుగా ఉన్నాయి.
ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేసి, ఎన్నో సంవత్సరాలు కోచింగ్ తీసి వాళ్ళందరికీ చాలా మందికి తక్కువ మార్కులు రావడం జరిగింది. ఎందుకు అంటే ఎవరైతే ప్రొఫెసర్స్ ఉన్నారో వాళ్ళతో దిద్దియకుండా ఎవరితోనే దిద్దించి చాలా ఇబ్బందులు ఉన్నాయి. దాన్ని ఇమీడియట్లీ రెక్టిఫికేషన్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా యువత ఏదైతే మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఏదైతే ఉందో రెండు లక్షల నోటిఫికేషన్, మీరు పద్నాలుగు సంవత్సరాలు అయింది వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన నోటిఫికేషన్ ఏంది, సెప్టెంబర్ జూన్ సెకండ్ నుండి సెప్టెంబర్ సెవెంటీన్ వరకు టూ రెండు లక్షల నిరుద్యోగుల ఉద్యోగాల నోటిఫికేషన్ ఇస్తా అని చెప్పారు. ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు, ఎక్కడ ఇచ్చిన దాఖలాలు లేవు. మీరు పద్నాలుగు నెలలు అయింది. గత ప్రభుత్వం ఏదైతే ఉందో పది సంవత్సరాలకు విశ్వాసం కోల్పోతే పద్నాలుగు నెలలనే ప్రజలు చీకొట్టే విశ్వాసం కోల్పోయింది. మేము డిమాండ్ చేసేది ఏంటంటే నిరుద్యోగుల సమస్యలు చాలా ఉన్నాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడన్నా నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళను ఇమీడియట్లీ భర్తీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా కొత్త కలెక్టరేట్ ఎక్కడైతే వచ్చినాయో, కొత్త కలెక్టరేట్ వచ్చినప్పుడు అక్కడ జాబ్ వేకెన్సీ చాలా ఉన్నాయి. ఆ జాబ్ వేకెన్సీస్ ఏవైతే ఉన్నాయో అన్ని కలెక్టరేట్ లో ఫిలప్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా group one, group two, group three ఏవైతే ఉన్నాయో దీనికి దీనికి యూపీపీఎస్ ఏదైతే ఉందో పదివేల అప్లికేషన్స్ కు మూడున్నర నెలలు పడితే దిద్దడానికి, ఇరవై ఒక్క వేల అప్లికేషన్స్ కు మూడు నెలలు పట్టిందంటే దీన్ని బట్టి ఆలోచించుకోవాలి ఎన్ని తప్పుడు తరకాలు ఉన్నాయో. ఇమ్మీడియట్లీ భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేసేది ఏంటంటే దీన్ని రెక్టిఫికేషన్ చేసి జెన్యూన్ ఎవరైతే ఉన్నారో, విద్యార్థులు ఎవరైతే యువత జెన్యూన్ ఉన్నారో వాళ్ళకు ఉద్యోగాలు రావాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా విద్యా వ్యవస్థ ఏదైతే ఉందో విద్యా వ్యవస్థ కనీసం బడ్జెట్లో అమౌంట్ కేటాయించి విద్యా వ్యవస్థను బలోపేతం చేయాలి, వైద్య వ్యవస్థను కూడా బలోపేతం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇచ్చిన మాట ఏదైతే ఉందో దాన్ని నిలబెట్టుకున్న దాకా వీళ్ళందరి తరఫు నుండి రాబోయే మండల్లో మేము వాళ్ళందరి తరఫు నుండి నేను డిమాండ్ చేసి ఇచ్చిన కమిట్మెంట్ ఫుల్ఫిల్ అయినంత వరకు కంపల్సరీ వాళ్ళ మెడలోంచి పనిచేపిస్తాను నేను డిమాండ్ చేస్తూ, అదేవిధంగా అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎవరైతే మేధావులు ఉన్నారో మేధావులందరికీ, మేధావులైనా అదేవిధంగా ఉద్యోగులైనా, ఉద్యోగుల డిఏ విషయంలో అయినా, ఉద్యోగుల పిఆర్సీ విషయంలో అయినా, ఉద్యోగుల ఏది రిటైర్డ్ బెనిఫిట్ విషయంలో అయినా, ఉద్యోగుల విషయంలో తీసుకుంటే ఇక్కడ కనీసం రిటైర్మెంట్ బెనిఫిట్ అమౌంట్ కూడా కోర్టుకు పోయి తీసుకొచ్చిన దాఖలాలు ఉన్నాయి. దానికి ఎట్టి పరిస్థితుల్లో మేము సహకారం అందించి వాళ్లకు వెన్నుదండగా ఉండి వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ అయినంత వరకు వాళ్ళ వెంబడి ఉంటానని తెలియజేస్తూ మరొక్కసారి అందరికీ హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
జై భారత్ మాతా కీ జై భారత్ మాతా కీ.
భారత్ మాతాకి.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు హోలీ పండుగతోటి ఏదైతే రంగు కలర్ఫుల్గా ఫెస్టివల్ జరుపుకుంటున్నామో, అదేవిధంగా రాబోయే రోజులలో తెలంగాణ రాష్ట్ర ప్రజలది, యువతలది యువతది రైతులది, ఉద్యోగస్తులది అందరూ కూడా ఈ యొక్క సంవత్సరం వర్షాలు పడి పంటలు పంటలు పండించి యువతకు ఉద్యోగాలు వచ్చి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి వర్ధిల్లాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ, తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణ వస్తే, తెలంగాణ రాష్ట్రం వస్తే బంగారు తెలంగాణ అవుతుంది అవుతుంది అని కలలు కన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రజల కలలు కలలుగానే ఉండిపోయినాయి. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రజలను నమ్మించి వమ్మించి వమ్ము చేసి ఏదైతే గద్దెనెక్కి కూర్చున్నారో, ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజల ఒక ఆకాంక్షను, వారి యొక్క కోరికను నెరవేర్చకుండానే మోసం చేస్తున్నటువంటి ప్రభుత్వాలు. మరి ఇకనైనా ఈ రోజుతో ఏదైతే హోలీ పండుగ ఉందో తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా నెరవేర్చి ప్రజలను ఆశీర్వదించి వారి యొక్క మంచి చెడ్డలు చూడాలి. ఈరోజు వైద్యం కావచ్చు, విద్య కావచ్చు, రైతులకు రుణమాఫీ కావచ్చు, విద్యార్థులకు ఫీజు రియంబర్మెంట్ కావచ్చు, యువతకు ఉద్యోగాలు కావచ్చు, ఏవి కూడా నెరవేర్చకుండా ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని మోసం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ రోజుతోటైనా కనువిప్పి కలిగి మరి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోరిక నెరవేర్చాలి, వారి యొక్క వారికి ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తూ ఈ యొక్క హోలీ పండుగ సందర్భంగా మరొకసారి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు. భారత్ మాతాకి జై. శ్రీరామ్.